ఈరోజు నేను ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి మాజీ జడ్పీటీసీ బానోతు మాతృ గారిని ఈరోజు నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను. మీ సీనియర్ నాయకులు ఎంత మాత్రాన ఏమైనా కొమ్ములు ఉంటాయా?
మేము ఏదో చేయాలంటే ఒక నిమిషం కూడా పట్టదు.
మీరు అంత కోడలు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటే వేరే పార్టీ ఉంది సందు కాదా అన్న?
మేము వేరే ఉద్దేశం పోవాలంటే నీకు రచ్చరచ్చగా చేయగలం. నేనే వన్ మే సో అని చెప్పి ఆయన ధోరణి చూపించుకుంటుంటాం. ఆయన వల్ల ఏవి కాదు, ఆయన మొన్నటిదాకా ఓటు కూడా లేదు ఆయనకు.
ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో మీలాంటి కాంగ్రెస్ వర్గపోరు ఉంటే రేపు వచ్చే స్థానిక ఎలక్షన్లల్లా ఇంకా మీరేం గెలుస్తారన్న?
మేము ఎప్పుడు పోయినా కాంగ్రెస్ పార్టీ ఎమ్మటి జనం ఉన్నారు, చెప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
ఏసీ రూమ్లలో కూర్చొని ఇంట్లో కూర్చొని రాజకీయం చేస్తే ఓట్లు పడవు కదా. పొద్దున్న లేస్తే సొంత డబ్బులతోని బండ్లో డీజిల్ పోయించుకొని నలుగురు భోజనాలు పెట్టించుకొని ఏ ఊర్లో ఏది మంచి ఏంది చెడు ఏంది,
ఏమైనా మీకు ఏమైనా అధ్యక్షులు ఏమైనా కావాలని పంపిరండి, మీకు ఎట్లా మాట్లాడుతున్నారు?
నేను ఆయనకి ఏమైనా తొత్తు అనుకుంటున్నా.
గుర్తువా? ప్రతి విషయంలో ఆయన విషయంలో మాట్లాడుతున్నారు.
మొన్న ఆయన బర్త్డే చూసినావా? దాదాపు 1500 1600 బైకులు యూత్ అంతా కూడా స్వచ్ఛందంగా డబ్బులు వేసుకొని ఆయనకు ఆయన బర్త్డేనే అంత ఘనంగా జరిపిరు. నాకు తెలిసి అది చూసి మీ కళ్ళ కుట్ర పోయింది.
రాజీవ్ వికాస్ లోన్ ఇప్పిస్తే నీకు వస్తారా, ఇది ఇప్పిస్తారు కాబట్టి నువ్వు 10 మంది తీసుకురా, నేను చెప్తే ఎమ్మెల్యే గారి దగ్గర ఇల్లు వస్తాయి కాబట్టి అట్లా తీసుకొచ్చి డబ్బులు వసూలు చేసిండు తప్ప
నువ్వంటే డబ్బులు వసూలు చేసిన మీ కాడ ఏమైనా ఆధారం ఉందా డబ్బులు వసూలు చేసినట్టు?
బేజాప్త కాయలు ఉంది, బేజాప్త చూపిస్తా ఆయనకు. దానికి నిరూపించకపోతే ఆయన నేను ఏం చేయమంటే అది చేస్తా.
సామ వెంకటరెడ్డి అతనికి తప్ప ఎవరికి ఇచ్చినా ఏం కాదని చెప్పేసి మీరే బలపరిచిన అన్నారు. ఆయనకు నాకు పడదు, ఆయనకు నాకు పడకుంటే ఆయన మీద నేను నా మీద ఆయన కేసులు పెట్టుకున్నావు అని నువ్వే మీరే చెప్పి ఎలా మంచిగా లవర్స్ లా చట్టపట్టలు వేసుకొని తిరుగుతారా?
ఆయనకి ఏమైనా బుద్ధి ఉండాలి. నేను లవర్స్ ఏంటంటే మొగలు మొగలు ఎవడైనా లవ్ చేస్తారంటే అక్కడ ఆయన వస్తాయి మాట కంటే హీనవాడు. మాట్లాడే పద్ధతి మాట్లాడండి.
మీ కృషి వల్ల మీ మండలానికి అభివృద్ధి జరుగుతుంది అనుకోవాలా, లేకపోతే మీ అపోజిషన్ వర్గం వల్ల కృషి వల్ల మీ మండలం అభివృద్ధి జరుగుతుంది అనుకోవాలా?
ఎవరి వల్ల కాదు, కాంగ్రెస్ పార్టీ వల్ల, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ మేడం పద్మావతి రెడ్డి వల్లనే మాకు అభివృద్ధి జరుగుతుంది.
పద్మావతి యొక్క కదిలినాదో అన్నలు మా సెల్లెలు, చేతి గుర్తు జెండలెత్తినాదో అక్కలు మా సెల్లెలు. ఉత్తమన్నో గారి బాటలో అన్నలు మా తమ్ములు, ఆశయాల పొద్దై పొడిసిందో అక్కలు సెల్లెల.
ఉత్తమ్ పద్మావతి గారికి అసలు కోదాడ నియోజకవర్గంలో ఏ మండలం ఎక్కడుంది, ఏ మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, నేను బండి తీస్తే ఆమెను బండి తీయమను, ఏ ఊరు పోదామని చెప్పాను, కనీసం ఏ ఊరు ఎడిపోవాలో కూడా దారి కూడా తెలియదు అని చెప్పేసి అన్నాను.
బొల్లం మల్లయ్యకి అది సీన్ లేదు. ఆమెకు ఏ ఊరు తెలియంది. 60,000 మేయట్ ఎట్లా గెలుస్తారు? బీసీ నినాదంతో ఎమ్మెల్యే అయింది తప్ప వాళ్లకు విమర్శించే అర్హతనే లేదు బొల్లం మల్లయ్యకి.
అంత స్థాయి కాదన్నప్పుడు ఎట్లా ఎమ్మెల్యేగా గెలిచిందా అన్న బొల్లం మల్లయ్య యాదవ్ గారిని? మీరు అంటే ఒకసారి గెలిచిరు కదా, అంటే అప్పుడు మీ చేతగాని తత్వం అనుకోవచ్చుగా.
ఎన్ని ఓట్లతోటి గెలిచిండు బొల్లం మల్లయ్య? ఇవాళ పద్మావతి రెడ్డి గారు ఎన్ని ఓట్లతోటి గెలిచింది?
అసలు ఎమ్మెల్యే వేరే ఉన్నారు, జస్ట్ నామమాత్రకు ఎమ్మెల్యే అని అంటున్నారు.
ఆయన కళ్ళు బాగాలేదేమన్నా, మరి నెత్తికెక్కిందేమో ఆయన కళ్ళు, కళ్ళు పెట్టి చూడమని చెప్పి. అప్పుడైనా 60,000తో మెజార్టీ మా మేడం గెలిచింది. కానీ ఇప్పుడు ఆయనకు అసలు డిపాజిట్ల సగం కూడా రాలేదు.
బిఆర్ఎస్ పార్టీలో నుంచి కనీసం కాంగ్రెస్ లోకి మారకుండా కాంగ్రెస్ జెండా కప్పుకోవడం కూడా మేము మీ ఎంట పెట్టుకొని తిరగడం ఎంతవరకు కరెక్ట్ అన్న?
చిన్న విషయం ఏమనుకోకుండా అంటే చెప్తా, ఇది పార్టీ.
మీరు అనే వేరే వర్గం అతనికి జెడ్పీటీసీ టికెట్ ఇస్తే ఉత్తమ్ పద్మావతి గారు కానీ, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఆ కీసర సంతోష్ రెడ్డి గారికి టికెట్ ఇస్తే మీరు సపోర్ట్ చేస్తారా చేయరా?